హలో అండి, ఇందిరమ్మ ఇండ్లకి location problem అంటే గో టు నియరెస్ట్ లొకేషన్ అని వస్తే ఏం చేయాలో తెలుసా? ఏం లేదండి, అట్లా location problem వస్తే మీ యొక్క పిఎస్ గారు లేదంటే మీ యొక్క ఏఈ గారు ఇటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ఒక స్ప్రెడ్ షీట్ని హైదరాబాద్ నుంచి ఇస్తున్నారండి. ఆ స్ప్రెడ్ షీట్లో ఎంటర్ చేయాలి. ఎవరిది డీటెయిల్స్ అయితే మనం కొట్టినప్పుడు గో టు నియరెస్ట్ లొకేషన్ అని వస్తాయో వాళ్ళ డీటెయిల్స్ అందులో ఎంటర్ చేయాలి. అందులో ఎంటర్ చేసిన తర్వాత హైదరాబాద్ టీం వాళ్ళు ఆ లొకేషన్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారండి. ఆ స్ప్రెడ్ షీట్ని చూసి సాల్వ్ చేసిన తర్వాత మళ్ళీ పిఎస్ లాగిన్లోకి ఆ అకౌంట్ వస్తుందండి. ఆ అకౌంట్ వచ్చినాక జియో కోఆర్డినేట్స్ మళ్ళీ యాడ్ చేయాలి. మళ్ళీ యాడ్ చేస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే. అప్పుడు స్టార్టింగ్లో మనం ముగ్గు పోసినప్పుడు జియో కోఆర్డినేట్స్ ఎట్లా యాడ్ చేస్తామో అట్లనే మళ్ళీ యాడ్ చేయాలి, అంతే. ఈ తర్వాతకి మళ్ళీ ఈ ప్రాబ్లం రాదు. ఈ ప్రాబ్లం సాల్వ్ కావడానికి కొందరికి 1 వీక్ పట్టొచ్చు, కొందరికి 2 వీక్స్ పట్టొచ్చు, కొందరికి 2 డేస్ అయినా పట్టొచ్చు అండి. మా దగ్గర లబ్ధిదారునికి 2 మంత్స్ పట్టిందండి ఈ ప్రాబ్లం సాల్వ్ కావడానికి. ఇలా వచ్చిన వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం తప్పకుండా సాల్వ్ అవుతుందండి. మీరేం ఆందోళన చెందకండి, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇల్లు కట్టేటప్పుడు లబ్ధిదారులకు ఎదురవుతున్న సమస్యలు, డౌట్స్ మీద ఒక వీడియో చేశానండి. ఆ వీడియోని ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి.